సౌభాగ్య వెరైటీ అండి. రైతు చూసి నెక్స్ట్ ఇయర్ నాకు మాత్రమే 30 ప్యాకెట్లు కావాలి అని చెప్పేసి సాగర్ కంపెనీ అని ఈ రెండు చూసిన తర్వాత బాగుందన్న వెరైటీ చూడండి ఒకసారి.
చెత్త కాపు కాసింది ఇది.
బ్రహ్మాండంగా కాసిందిలే కానీ
చూడు ఈ అమ్మాయి, అబ్బా అబ్బా అబ్బా. ఏ చూడు, ఏ చెట్టు చూసినా నీ తల.
వాడు ఏరించుకోవడానికి మంచిగా ఏరించుకోవాలి ఇక నీట్గా.
అంతే, ఒక్క వారం ఆగి ఏరితే దగ్గర దగ్గర మ్యాక్సిమం పడింది చూడు. కింద చూడు, అసలు అమ్మ, గుత్తులు గుత్తులే చూడు ఎట్లుందా. నీ అమ్మ.
ఒకసారి ఇటు ఇటు పెట్టండి.
ఇది చూడు, నీ పచ్చికాయ పై దాకా ఉంది, మళ్ళా చివరి దాకా చూడు పచ్చికాయ అసలు చూడు, చెత్త చెత్తగుంది.
అలా చూడు, ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి, కాపు చూడండి, ఇటు పట్టుకోండి. ఎలా ఉందండి కాపు?
సూపర్ ఉందండి, బాగుంది. నెక్స్ట్ సంవత్సరం కూడా మేము కూడా ఖచ్చితంగా పెడతాం, దీంట్లో డౌట్ లేదు. అది ఓకే.
ఊరు స్వామి ఇది?
మాది వెంకటరాపురం స్వామి, కూసుమంచి పండ్లో.
మండలం అండి. మీ పేరు?
నా పేరు ఉదయ్.
అయితే మీరు విత్తనం ఏం పెట్టారండి?
ఇది వేద వేద యోధ
యోధ.
ఏ విత్తనం అండి ఇది?
యోధ సౌభాగ్య.
సౌభాగ్య.
సౌభాగ్య. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో కాపు కూడా, అస్సలు గుత్తులు గుత్తులు కాసింది. ఇవాళ తారీఖు ఎంత అండి?
ఇలా తారీఖు 8వ తారీఖు 1వ నెల 2026 జనవరి.
ఓకే, చూడండి ఎంత సైజు వచ్చిందో చూడండి. ఒక్క కొమ్మే చూడండి, మన ద్రాక్ష పండు కూడా ఇట్లా గాయం పెడతారు, గంబెట్టి అతికిచ్చిన మనం ఇట్లా అతికిలాము. ఆ విధంగా అసలు గుత్తులు గుత్తుగా కాయ సైజు చూడండి ఎంత క్వాలిటీగా, ఎంత బారు, ఎంత ఉందంటే అసలు మామూలు లేదు. ఎలా ఉందండి ఇది?
బాగుందండి వెరైటీ. కాయ గడ్డ జంపుకుంది, దగ్గర కాపు. ఈ నల్లికైనా సరే విల్టుకైనా సరే అన్ని విధాలకి తట్టుకుంటుంది. గుబ్బల గడ్డ తక్కువ.
హైట్ ఎంత వచ్చింది?
హైట్ 4 నుంచి 5 ఉంది.
4.5 వచ్చింది. హైట్ కూడా బాగా వచ్చింది.
హైట్ కూడా బాగుంది. ఈ హైట్ ఉంది, చాలా హైట్ ఉంది, బాగుంది.
కొంచెం ముందు బాండి చూద్దాం.
చూడండి, మీరు ఎక్కడ చూసినా కానీ మీకు ఒకటే రకంగా ఉంటుంది.
ఇది ఇల్ట్ కానీ కాపు కానీ ఎలా ఉందండి?
బాగుందండి.
చూడండి ఎంత హైట్ ఉందో అసలు, ఏ చెట్టు చూసినా.
ఇంకా పోతానికి హైటే ఉంటుంది తోట. చూడండి కాపు అంత ఎలా పడ్డదా, పచ్చి కాపే అసలుకి. ఇంకా
ఎకరానికి యావరేజ్ ఇప్పుడు అంత ఇట్లా వదిలిపెట్టిన ఎంత వస్తుందండి?
వదిలిపెట్టినా ఈజీగా 40 వస్తుందండి.
40 వస్తుందా?
40.
చూడండి, అబ్బా అబ్బా అబ్బా, చూడు కింద నుంచి అసలు బుట్టలాగా వచ్చేసింది అసలుకి.
చెట్టు పెద్దగా అల్లకపోయింది, మళ్ళీ తీగ అల్లుకొని పోయింది, మళ్ళీ తీగ అల్లుకొని పోయినట్టు అల్లుకొని పోయింది మొత్తం.
ఇప్పుడు ఉన్న వాటిల్లో మీ మాదాపురం కానీ, మీ పక్కన మాదాపురం ఉంది, ఇవన్నీ వాటిల్లో కూడా మీ పచ్చదనం ఎక్కడ లేదనిపిస్తుంది తోట.
చాలా వరకు పోయినాయండి. చాలా వరకు తోటలు పోయి చాలా మంది బాధపడతారు. కానీ మాది ఎందుకో మా అదృష్టమో తెలియదు, ఏందో తెలియదు, కానీ మాకు రిజల్ట్ బాగుందండి.
ఈ విత్తనం ఎలా ఉందండి?
బాగుందండి. ఈ విత్తనం వల్లే అనుకుంటా అందరూ చాలా రకాలు పెట్టి.